మేడం నమస్కారం మేడం. ప్రజెంట్ ఒక ఎడ్యుకేషన్ పర్సన్ మేడం. నేను డిగ్రీ అయిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి యోగి ఏమన్నా యూనివర్సిటీలో ఎంఎస్సి కంప్లీట్ చేశాను. అప్పుడు ప్రజెంట్ ఉపాధి హామీకి వెళ్తూ ఖాళీ టైంలో, అంటే హాలిడేస్ వస్తాయి కదా మేడం, అలాంటి టైంలో వర్క్కి వెళ్ళుకుంటూ మళ్ళీ కాలేజ్ వర్క్లు చూసుకుంటున్నా. అప్పుడు ఏదైనా కానీ కాలేజీ ఫీజులు కానీ బుక్స్ కానీ అలాంటిది ఉపయోగం వస్తూ ఉన్నది మేడం. కానీ ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రమైతే అలాంటి అవకాశమే లేకుండా చేస్తున్నారు. కాబట్టి మీరు మన రాష్ట్రం నుంచి
ఎందుకు ఇప్పుడు అవకాశం లేకుండా ఎందుకు చేస్తున్నారంటారు? What's wrong with it?
ఇప్పుడు అవకాశం లేదంటే మేడం సరిగా డబ్బులు పడ్డం లేదు మేడం, వర్క్ కూడా సరిగా చూపించడం లేదు. అది ఆ సెంట్రల్ గవర్నమెంట్ మార్చారు కదా మేడం మన ఎంజీ, దాంట్లో నుంచి అరవై పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అంట, నలభై పర్సెంట్ ఇక్కడ మన సెంట్రల్ స్టేట్ నుంచి ఇస్తున్నారంట మేడం. అది ఎంతవరకు అదే అమలు కావడం లేదు, అది ఎంతవరకు అవుతుందో తెలియదు మేడం.
ఇంకా అమలు కాలేదు, ఇంకా అమలు.
కానీ మన రాష్ట్రం నుంచి మా రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి మీరు పోరాడుతున్నారు కాబట్టి మీ వెనక మేముండి వెన్నుండి నడిపించి ఈ పథకాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాం madam. Thank you.
Thank you. మాట్లాడతాడంట. చేయలేపమ్మా, చేయలేపు. ఆ తర్వాత ఇంకొక చేయి వెనకాల ఉందన్న రామన్న అక్కడ.
క్షమించు మేడం, నేనా పులివెందుల పనిచేసిన మేడం. పులివెందుల సా సారెడ్డి సంజయ్ శేఖర్ రెడ్డి ఆడ పులివెందుల పనిచేసిన మేడం. ఆయన ఇక్కడికి వచ్చినా మేడం. నా ఇల్లు అంతా రిపేర్లో ఉంది madam.
Hello hello testing hello.
ఇదే రిపేర్లో ఉంది మేడం. పులివెందుల పనిచేసిన మేడం. ఇల్లు కానీ చూసినా, జగన్ సార్ ఇల్లు కానీ చూసినా, ఇల్లు చూసినా మొత్తం సార్ కానీ మాట్లాడినా. అదే సార్ ఇప్పుడు నిన్ను మొదటిసారి నిన్ను మాట్లాడము. నేను ఏడ ఏడ సార్
సరే అమ్మా, ఓకే ఓకే, వెనకాల మైకి అమ్మా.
పులివెందుల్లో చూసినా, జగన్ సార్ కానీ చూసినా మేడం. పులివెందుల పులివెందుల పనిచేసిన మేడం, నిమ్మ తోటలాగానే.
సరేలే బా, చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు?
అది మేడం చెప్తాం.
సరేలే, అర్థమైందిలే.
నమస్తే మేడం. ఉపాధి మీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు మేడం. ఉపాధి అంటే జీవించడానికి కావలసిన సౌకర్యాలు. ఆ బండ్లపల్లెలో ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ యొక్క ఏడుపులు చూడలేక మన దివంగత రాజ రాజశేఖర రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కేంద్రంతో మాట్లాడి మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో జీవించడానికి కావలసినటువంటి ఒక హక్కు, జీవించడానికి కావలసినటువంటి ఒక కొన్ని పని చేస్తే కావలసినటువంటి కొన్ని సౌకర్యాలు కలుగుతాయి ఈ ఉపాధి హామీ వలన అని ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని గారితో మాట్లాడి, సోనియమ్మతో మాట్లాడి అందరితో ఒప్పించి ఈ ఉపాధి హామీ హామీ కార్యక్రమాన్ని జరిగించింది, మొదలుపెట్టడం జరిగింది. అప్పుడు మన జాతిపిత మహాత్మా గాంధీకి పేరు దానికి ఉండింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి దుర్గా దుర్మార్గపు ప్రభుత్వం దాన్ని ఆ జాతిపిత యొక్క గారి పేరును తొలగించి పని దినాలు తగ్గించి ప్రతి ఊరిలో కూడా ఉపాధి హామీ జరగకుండా వారు అనుకున్నటువంటి ఊర్లలో జరిగేట్టుగా వారి యొక్క అనుసరులకు మాత్రమే ఉపాధి హామీ కలిగేటట్లుగా చూసి ఈ రకంగా చేస్తున్నారు. మేడం, ఏ రకంగా అయితే పంజాబ్ రైతులు, హర్యానా రైతులు వాళ్ళందరూ స్ట్రైక్ చేసి వాళ్ళు కేంద్రం లాస్ట్ టైంలో కేంద్రం విధించినటువంటి నాలుగు చట్టాలను ఏ రకంగా అయితే మనం మళ్ళీ వెనక్కి తీసుకున్నారో ఆ రకంగా మీ నాయకత్వంలో మేమంతా హంగర్ స్ట్రైక్ చేసి నిరాహార దీక్షకు సిద్ధమని సభావేదికగా తెలియజేసుకుంటున్నాం మేడం. మళ్ళా కేంద్రం తిరిగి తన యొక్క ఈ ఉపాధి హామీకి ఆ పేరును తొలగించుకోవాలి, మనం జాతి మీద పేరునే పెట్టాలి. తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఇంతకుముందు ఇచ్చినటువంటి తొంభై పర్సెంట్ అమలు చేయాలి, రాష్ట్రాన్ని కేవలం పది పర్సెంట్ మాత్రమే చేయాలి. ఇప్పుడు నలభై పర్సెంట్ చేయాలా, రాష్ట్రం నలభై పర్సెంట్ ఖర్చు పెట్టాలనేది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కేవలం పది పైసలు మాత్రమే ఇచ్చి కేంద్రం తొంభై పైసలు ఖర్చు చేసేట్టుగా మా అందరం మనం చేసుకోవాలి. ఇదంతా మీలాంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పైన, మీలాంటి పెద్ద పెద్ద పులి బిడ్డల పెడితేనే సాధ్యము. మీరు ముందు ఉంటే మేము వెనకాల ఉంటాం, మీ వెనకాల మేము సచ్చినంత వరకు ఉంటాం. ఈ ప్రాణం పోయినా పర్వాలేదు మేడం, దేశం కోసం. జై Hind madam. Thank you madam, thank you madam.
Thank you.